హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో అయితే సింపుల్గా వెజిటబుల్ పలావ్ ఎలా చేసుకునే చూస్తాం. ఫస్ట్ మిక్సీలోకి సొంటి, తెల్లగడ్డలు, పుదీనా, కొత్తిమీర, టెంకాయి, ఆమిడికి చెక్క, లవంగము, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు 2, కారం మీకు ఎంత కావాలో అంత చూసుకొని తీసుకోండి. అదైతే పేస్ట్ చేసుకొని నున్నగా చేయకండి, మీడియంగా పేస్ట్ చేసుకొని సైడ్లో పెట్టుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. దాంట్లో ఆయిల్ వేసుకొని మసాలా ఐటమ్స్ వేసుకోండి. అది కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, 2 ఆనియన్స్. దాంతోపాటే కరివేపాకు వేసుకొని కొంచెం బాగా లైట్ బ్రౌనిష్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అయితే మెంతం కూరాకండి. మెంతం కూరాకు అయితే ఆప్షనల్లే, మీకు కావాల్సింటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు స్కిప్ చేయొచ్చు దీన్ని. మెంతం కూరాకు యాడ్ చేసుకోండి. నేనైతే మెంతం కూరకు ఒక పిడికిడంత మెంతం కూరకు సన్నగా తరుకొని యాడ్ చేసుకుంటాను. ఇది బాగా ఆయిల్లో ఫ్రై కావాలి, అప్పుడైతే ఆ టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత 3 మీడియం సైజ్ టమాటోస్ తీసుకున్నాను. దీన్ని వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఎంత సాల్ట్ కావాల్సింటే రుచికి తగ్గ సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం బాగా ఫ్రై చేసి మనం ఆల్రెడీ మిక్సీలో పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలాని అయితే యాడ్ చేయండి. చూడండి, నేను పట్టుకోండి ఆ మసాలాని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ మసాలాని యాడ్ చేసుకొని ఇది బాగా ఫ్రై కావాలా. ఎలా ఫ్రై కావాలంటే ఈ మసాలా అంతా ఒక సైడ్, ఆయిల్ ఒక సైడ్ వచ్చేలా ఫ్రై కావాలా, అంతవరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి, మసాలా అంతా సపరేట్, ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే గరం మసాలా అనేది వచ్చి వెజిటేబుల్స్ ఫస్ట్ యాడ్ చేసుకోండి. వెజిటేబుల్స్ అయితే మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే ఆ వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోండి. వెజిటేబుల్స్ అంతే యాడ్ చేసుకున్న తర్వాత మీరు వాటర్ వేయకండి. వాటర్ వేయకుండా అలానే ఆ మసాలానే వెజిటేబుల్స్ ఒక 5 మినిట్స్ ఫ్రై అయ్యేకిడండి. అప్పుడైతే టేస్ట్ మనము రైస్తో పాటు వెజిటేబుల్స్ తినేటప్పుడు వెజిటేబుల్స్కి బాగా మసాలా అయితే పట్టి ఉంటుంది. దానికి వాటర్ వేయకుండా వేరే మసాలానే ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి వెజిటేబుల్. నేను చూడండి, ఫస్ట్ మిక్స్ చేసుకొని బాగా ఒక 5 మినిట్స్ కుక్ అయ్యాక వదిలేయండి. అలానే ఇది బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఆ మిక్సీలో మసాలా కొంచెం ఉంటుంది కదా, దానికి నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళని వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. దీంట్లోనే ఒక 2 మినిట్స్ కుక్ అయ్యేకిడండి. అలానే ఉడికిన తర్వాత ఇప్పుడైతే గరం మసాలా అనేది వచ్చి ఆప్షనల్ అండి, కావాల్సింటే వేసుకోనవచ్చు, లేదంటే నువ్వు స్కిప్ చేయొచ్చు, టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఇప్పుడైతే నేను ఒక స్పూన్ గరం మసాలా వేసుకుంటా ఉన్నాను. ఇది ప్యాకెట్ అండి.
ఇది వేసుకొని బాగా కొంచెం మిక్స్ చేసిన తర్వాత నేనైతే బియ్యం అయితే కడిగి ఆల్రెడీ ఒక 2 మినిట్స్ నానబెట్టేసాను. బియ్యం ఇప్పుడు యాడ్ చేసుకుంటా ఉన్నాను. బియ్యం యాడ్ చేసుకున్న తర్వాత దీనికి అయితే ఫస్ట్ వాటర్ వేసుకోకండి, దాంట్లోనే ఒక 2 మినిట్స్ కుక్ చేయండి. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత ఆ మసాలాలోనే ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మీకు కారము ఉప్పు అయితే ఏమైనా తగ్గిందేమో చూసుకోండి ఒకసారి. తగ్గింటే యాడ్ చేసుకొని కొంచెంసేపు అయిన తర్వాత మూత అయితే వేసేయండి, కుక్కర్ మూత. ఒక్క విజిల్ అయితే చాలండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు చూడండి, వెజిటేబుల్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. అది ఫుల్ విజిల్ పోయే వరకు వెయిట్ చేసి విజిల్ పైన తీసి మిక్స్ చేసుకోండి. ఎలా అంటే సమ్ వెజిటేబుల్స్ అంతా పైన ఉంటుంది, మసాలా అలా ఫుల్ మిక్స్ చేసుకుంటే మీకైతే వెజిటేబుల్ పలావ్ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసినాకైతే కమెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.